నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి kcr ఫామ్ హౌస్ నుంచి వరుసగా నాయకుల భేటీలతో మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు లీకుల రూపంలో తెర మీదకి వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఐదేళ్లు నిక్షేమంగా కొనసాగాలని kcr కోరుకుంటున్నారా అంటే అవును, మీరే తప్పుగా వినలేదు, ముమ్మాటికి నిజమే. రేవంత్ రెడ్డి సర్కార్ నిక్షేపంగా పూర్తి టర్మ్ పవర్లో ఉండాలని ఆయుష్మాన్ భవ అని కోరుకుంటున్నారట kcr. స్వయంగా గులాబీ దళపతే రేవంత్ రెడ్డిని ఈ దిశగా ఐదేళ్లు పాలించాలని దీవించారట. ఇదేదో వినడానికి బాగున్నట్లు అనిపిస్తుంది కానీ ఎక్కడో ఏదో తేడా కొడుతోంది చిన్న అన్నట్టుగా ఖచ్చితంగా అందరూ అనుకుంటున్నటువంటి మాట. అయితే మీ డౌట్ నిజమే, ఆ తేడా ఏంటో కదా కాదు, కానీ తెలంగాణలో పదేళ్ళు అధికారంలో ఉంటారని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణలో గత పదేళ్ళు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి వచ్చింది, పదహారు నెలలు అవుతోంది. అయితే లోక్సభ ఎన్నికల్లో జీరోకు పరిమితమైంది బీఆర్ఎస్ పార్టీ. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అసలు పోటీ కూడా చేయలేదు. అదే ఇప్పుడు గులాబీ పార్టీ ఇప్పుడు స్వరం మార్చింది. ఇక ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపితే గెలుపు మాదే అంటోంది, ధీమా వ్యక్తం చేస్తోంది. ఇప్పుడు గులాబీ పార్టీ నాయకులంతా అధికారం తమదే అంటూ కూడా ప్రచారం చేస్తున్నారు. సాక్షాత్ పార్టీ అధినేత kcr తనను కలిసిన కొందరు నాయకులతో కూడా ఈ మాటలు చెప్పినట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈసారి గెలుపు మనదేనని ఆయన అనడంతో పాటుగా తేలిగ్గా గెలవాలంటే రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా పదవీ కాలం కొనసాగాలని, వచ్చే మూడున్నర ఏళ్ళు కూడా కాంగ్రెస్ పూర్తిగా ఇలాగే పరిపాలిస్తే అప్పుడు మన విలువేంటో జనాలకు తెలుస్తుందని kcr అన్నట్లుగా టాక్ వినిపిస్తుంది. అంటే కాంగ్రెస్ సర్కార్ ఆయుష్మాన్ భవ అంటూ బీఆర్ఎస్ అధ్యక్షుడు అనడం చూసి అక్కడ ఉన్నటువంటి నాయకులు కొందరు అవాక్కైనా ఆ మాటల వెనుక చాలా పరమార్థం ఉందనేది కూడా విశ్లేషకుల యొక్క అంచనా. అంటే మ్యాటర్ చాలా ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ కొత్త పథకాలు తెచ్చామని చెప్పుకుంటోంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ మాత్రమే సరికొత్త సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని అప్పట్లో చెప్పేవారు గులాబీ పార్టీ నాయకులు. కేంద్రం కూడా తెలంగాణలో kcr తీసుకొచ్చినటువంటి పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేసే విధంగా ప్లాన్ చేసిందని కూడా ప్రచారం చేసేవాళ్ళు. అంతలా చెప్పుకున్నా గత అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ప్రజలు బీఆర్ఎస్కు తిరస్కరించారు. ఇక ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు, మార్పు కోరుకున్నారు. అదే ఇప్పుడు తమకు అస్త్రం అవుతోందని అంటున్నారు kcr. ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా విఫలం అవుతున్నదని kcr అంచనాగా చెప్పుకుంటున్నాయి బీఆర్ఎస్ పార్టీ వర్గాలు. ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీని వంద శాతం చేయలేదని, అందరూ రైతులకు రైతు భరోసా పేరిట ఎక్కువ డబ్బులు ఇస్తామని ఇచ్చినటువంటి హామీ నెరవేరలేదని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి kcr భావన. అంటే ఆ అంశాలను జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అలాగే మహిళలకు సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ పెంపు లాంటి హామీలు ఏవి అమలు అవ్వకపోవడంతో ఇప్పుడు ప్రజల్లో సరికొత్త చర్చ మొదలైందంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. గతంలో తమ ప్రభుత్వాన్ని ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ని పోల్చి చూసుకోవడం మొదలైనందున ఈ చర్చలు ఇలాగే కొనసాగటం తమకే మంచిదన్న అంశంలో గులాబీ పెద్దల అభిప్రాయంగా తెలుస్తోంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా పథకాలు అమలు చేశామని, ఇప్పుడు అలా జరగడం లేదని బీఆర్ఎస్ లీడర్స్ యొక్క అభిప్రాయం. ఇప్పుడు kcr ఆడుతున్నటువంటి కొత్త ఆట కూడా ఇదే. సో ఇట్లాంటి సందర్భాల్లో kcr తో సమావేశమైనటువంటి లీడర్స్తో ఇదే అంశాన్ని kcr ప్రస్తావించినట్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పుకొస్తున్నారు. ఇదే సమయంలో ప్రతిపక్షంగా మనం జనంలోకి వెళ్ళి కొట్లాడాలి, కానీ లోపలే కూర్చుంటే నెగటివిటీ ఎలా పెరుగుతుందని ఒకరిద్దరు kcr దగ్గర ప్రస్తావించినట్లు సమాచారం. అందుకు రియాక్షన్గా ఆయన అన్న మాటలు చుట్టూతోనే ఇప్పుడు చర్చ మొదలైంది. మనం ఇప్పుడే ఆవేశపడాల్సినట్టు అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు రాష్ట్రాన్ని పాలిస్తే చాలు, అప్పుడు ప్రజలకు మన విలువ తెలుస్తుంది, పూర్తి కాలం వాళ్ళనే కొనసాగనివ్వండి అన్నట్లుగా చెప్పుకుంటున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్ నాయకుల్లో మరో చర్చ కూడా జరుగుతుందంట. ఇలా ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరుగుతోందన్న సమయంలో జనాల్లోకి వెళ్తేనే కరెక్ట్గా ఉంటుంది, సో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది, ఇది మనకు లాభం అవుతుంది అనుకుంటూ ఇంట్లో కూర్చుంటే కుదరదని పార్టీలో ఉన్నటువంటి ఓ వర్గం kcr కి అభిప్రాయం చెప్పిందట. కానీ ప్రభుత్వం మీద మనం ఊహిస్తున్నటువంటి స్థాయిలో వ్యతిరేకత లేదని, ఒకవేళ ఉన్నా మనం బయటికి వెళ్ళి చెప్పకపోతే ఆ ఓట్ బ్యాంకును బీజేపీ తన్నుకుపోయే ప్రమాదం ఉందని కొంత kcr కి ఒక వర్గం నాయకులు లెక్కగా వేసుకొని kcr చెప్పినట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ పథకాలతో పోల్చుకుంటున్నటువంటి జనం తిరిగి తమ వైపు చూస్తే బాగుంటుంది, కానీ ఎన్నికల నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారంటీలను అమలు చేయడము, లేదంటే అంతకు మించిన స్కీమ్స్తో బీజేపీ వేగం పెంచడమో చేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నోరు ఎల్లబెట్టాల్సి వస్తుంది అనేది కూడా కొందరి అభిప్రాయం. కాబట్టి ఇనుము వేడెక్కటప్పుడే ఖచ్చితంగా సమ్మెట పోట పడాలన్నది కొందరు గులాబీ నాయకుల యొక్క అంతరంగంగా తెలుస్తుంది. సో ఇప్పుడు kcr ఆయిష్మాన్ భ‌వ దీవెనలు కాంగ్రెస్కి ఎలా వర్తిస్తాయి, ఎలా పనిచేస్తాయి, గులాబీకి ఎలా వర్కౌట్ అవుతుంది మాత్రం తెలంగాణలో జరుగుతున్నటువంటి భవిష్యత్ రాజకీయాలు డిసైడ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద kcr అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఐదేళ్లు కొనసాగాలని కోరుకుంటున్నట్టు తెలుస్తుంది. దాని వెనకాల అతిపెద్ద వ్యూహం ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. For more videos please watch hashtag.